యాడ తీసుకొస్తావే
అక్కడ ఉండే.
మరసంగా ఆడే నిలబెట్టవు ఊరికే అట్లా. కరెక్ట్ కడుపు ముద్ద సైజు ఉండదు, కొంచెం ఒకటే గ్యాప్, ఒక జానుడు తక్కువ అంతే.
సరేలే, లోపల తీసుకెళ్దామా?
ఇవైతే మా అత్త చీరలు మా అవ్వ చీరలు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఇవన్నీ అయితే సర్దేనే, ఎందుకంటే ఇంకా పండుగ వచ్చింది కదా, అన్ని బట్టలు ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్. రోజు ఉతికిన రోజు మడత వేసాం కానీ మరి అన్నీ తీసి మరి సర్దడం వేరనమాట. నేను రాత్రి అయితే ఇవన్నీ అయితే సర్ది పెట్టానే. ఈ బీరువా కూడా చూపిస్తాను
ఇందులో కూడా సర్దినావా?
ఇవన్నీ సర్దేనే. గ్లోరీవి మా విటోరంశనమ్మవి అవన్నీ అయితే సర్ది పెట్టాను అనమాట. కొత్త చీరలు అట్లాంటివి దీంట్లో పెట్టాను, గ్లోరీ డ్రెస్సులు.
నెక్స్ట్ గూడేది?
నెక్స్ట్ నా గూడే
నీ గూడే, నీ గూడు నా గూడు నా అట్లనే ఉంది. ఏది ఇవన్నీ సర్దింది చూడండి.
ఇవన్నీ సర్దింది. సర్దాను కానీ బీరువా ఒక్కటే సర్దిలేదు, నాకు అందదనమాట. కుర్చీ చేసుకొని అందుకున్నల్లా.
మరి ఆ రోజు చెప్పిన పొట్టు బీరువా చేయించుకుని నీకు అందం అని చెప్తే నువ్వు ఇంత పెద్ద బీరువా
నాన్న పట్టుకున్నానని పొట్టి బీరువా చేసుకున్నా, అట్లేం లేదు, అయిపోయింది అందుకుంటాను.
స్టూల్ వేసుకొని అయినా అందుకుంటానంటావా?
కుర్చీ చేసుకొని కింద మడత వేసి అన్ని మడత వేసి లైన్ పెట్టి ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క బాక్స్ నింపి పెడితే అయిపోయి. ఎక్కడివెక్కడే ఉన్నాయిగా బీరువా తెరిస్తే బట్టలుగా అసలు నీట్గా లేదు.
ఇదిగోండి మా ప్రమీలవే మెరుస్తున్నా చూడండి అన్ని చీరలు. కానీ నా బట్టలు మెరసవు ఫ్రెండ్స్, నాకు బట్టలే లేవు. ఏం చేస్తాం, ఎక్కడైనా ఏ ఫ్యామిలీలోనైనా ఆడవాళ్ళకి ఎక్కువ బట్టలు ఉంటాయి కానీ
అంటే మేము ఆడవాళ్ళు రోజు కొత్త చీరలు కట్టుకుంటామా,
అట్లని కాదు. అంటే మా షర్ట్లు అవి కొన్ని రోజులు పాతగా అవుతాయి, కానీ మీరు చీరలు అందంగా దాచిపెట్టుకుంటారు కాబట్టి ఉంటాయి.
అట్లే దాచిపెట్టుకుంటాం కాబట్టి అట్లే బాగుంటాయి అన్నమాట.
నేను అదే చెప్తున్నాను, రోజుకో చీర కట్టుకుంటావా?
కట్టుకునే కూడా టైం లేదులే.
ఇంకా రోజుకు ఒక రకం చీర కట్టుకోవాలంటే మన అంబానీ భార్య అయి ఉండాలి. వాళ్ళైతే పూటకో చీర రోజుకో చీర కట్టుకుంటారు, కానీ మన వల్ల ఎప్పుడవుతుందిలేండి. ఏదో అప్పుడప్పుడు కొనుక్కునే చీరలు అందంగా దాచిపెట్టుకుంటుంది. అండ్ నిజం చెప్పాలంటే ఫస్ట్లో నా బట్టలు చాలా కేరింగ్ తీసుకునేది, ఇప్పుడు అసలు నిజంగా పట్టించుకొని నా బట్టలను ఎలా తురికి పారేస్తుంది. సో ఏం ఉన్న నాలుగు
నేను నిజంగా ఎన్నిసార్లు వారంలో ఒకసారైనా సర్దుతాను తన బట్టలు, కానీ నేను లేనప్పుడు హోటల్ దగ్గర ఉంటాను కదా, అన్నిట్లు లాగేస్తాడు. అందుకనేసి ఇప్పుడు అట్లే పెట్టాను.
ఫ్రెండ్స్ ఏదైనా ఇష్టమైన షర్ట్ ఉంటుంది, అది ఎక్కడ ఉంటుంది చెప్పండి, మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఏంటది, అది మేరలో ఉండదు, ఎక్కడో వెనుకుంటుంది. సో దాన్ని తీసుకోవడానికి చూస్తాం, మెల్లగా దొరకదంటే కోపం వచ్చేసి అన్ని పీరికి పారేసి అది కావాల్సింది వేసుకుంటాం పోవడము. తర్వాత ప్రమీల వచ్చి సర్దుతుంది అని చెప్పేసి నమ్మకం అనమాట.
కానీ ఈసారి సర్దలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే బీరువానే సర్దాలి కాబట్టి అట్లే పెట్టాను.
ఉన్నదే నాకు 3 షర్ట్లు 3 ప్యాంట్లు అవుతున్నాడు, మంచిగా కాపాడు, ఓకేనా?
సరే సరేలే, ఇంకేం సర్దుకునేటివి లేవు.
ఇంకా అంతేనా, ఇంకా ఏమైనా సర్దుకునే ఉండే
ఇంకా పాప వాళ్ళు ఒకటే సర్దాలన్నమాట. ప్రశస్త వాళ్ళవి ఈ బీరువా సర్దితే ఒక పని అయిపోతుంది. కానీ అది నైట్ కూడా సర్దుకోవచ్చులే, కానీ ఫస్ట్ అంతా దుమ్ము కొట్టుకొని పైన ఇల్లు ఓపెనింగ్ పడిన బట్టలన్నీ ఒక సైడ్ సపరేట్ పెట్టి నీట్గా అయితే ఇల్లరు కొట్టుకోవాలి. ఫస్ట్ హాల్లోన కిచెన్లోన అయిపోయి ఇవేం బట్టలు మాత్రమే మూటలు సర్దేవే. స్టూల్ తెచ్చుకున్నా.
స్టూల్ తెచ్చి పైకి ఎక్కి నీకు సామాన్ అందియాల, వాటిని మళ్ళీ కడిగి అక్కడ పెట్టాల. ఏమో వాడకంలో లేకపోయినా సరే వాటికి తిక్కడము కడగడము ఈ పని ఒకటి మాత్రం ఉంటుంది.
అయినా వాడే సామాన్లన్నా దుమ్ము పట్టవు, ఊక వాడి పైన అందంగా పెడితే అన్ని దుమ్ము ఎగురుతాయి.
మనిషి లైఫ్ కూడా అంతేనండి, ఏ పని చేయకుండా ఉంటే తుప్పు పట్టిపోతాం అన్నట్ల. నిజమే, పని చేస్తూనే ఉండాలి. ఏదో అంటారు కదా, కుళ్ళిపోవడం కంటే అరిగిపోవడం మేలంట. సో ఏదోలేండి మొత్తానికి. సరే ఫ్రెండ్స్, ఇంకా నేను పైకి అయితే ఎక్కేస్తాను. ముందుగా స్టూల్, పెద్ద స్టూల్ హైట్ అయితే మోసుకొని రావాలి. బట్ ఎక్కడుందో, ఇక్కడ ఎవరి దగ్గర ఉందో వెళ్ళి తీసుకుని అయితే వచ్చేస్తాను.
ఇప్పుడు తీసుకొస్తే సాయంత్రం వరకు మన ఇంట్లోనే ఉంటుంది ఇంకా.
ఎస్ అదే అబ్బా, వెళ్ళి తెచ్చుకుంటాను నేనైతే. అండ్ ఈ మూమెంట్లో స్టూల్ చాలా బిజీ అమ్మా, నువ్వు ఎంత తొందరగా తెచ్చావు అనుకోవద్దు,
ఇంకా లేదు, ఇంకా పండుగ పనులే స్టార్ట్ అయ్యలేవు ఎవరి ఇంట్లో, మనమే స్టార్ట్ ఈ వీధిలో నాకు తెలిసి.
నువ్వు అనుకుంటావు అందరూ లోపల లోపల చేసుకుంటున్నారు.
లేదు, పెయింటింగ్ అదలు కొట్టేవాళ్ళు ఇంకా ఇప్పుడు సామాన్లన్నీ బయటికి తీస్తున్నారు, కానీ మనమే ఇప్పుడు ఫస్ట్ అంటున్నారు.
సో త్వరగా వెళ్ళి తెస్తానులేండి.
యాడ తీసుకొస్తావే
అక్కడ ఉండే
మరసంగా
వస్తుందా?
వస్తుందిలే ఊకట్లా. కరెక్ట్ కడప ముద్ద సైజు ఉన్నది, కొంచెం ఒకటే గ్యాప్, ఒక జానుడు తక్కువ అంతే. నానేమి దొరుకుతుందో దొరుకుతుంది అనుకుంటే.
తెచ్చుకోవాలి. ఎక్కేసి అవన్నీ ప్రియాలా
ఆగు మరసంగా
ఫ్రెండ్స్. ఇంకా తెచ్చాను చూడండి. ఇప్పుడు నేను పైకి ఎక్కడమే లేటు, ఇంక పైకి ఎక్కి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తే తను కడిగే పని అనమాట. కడగడానికి ఎంత టైం పట్టుకుంటుందో నీకు?
నీళ్ళు తాగుతావా? కొన్ని
ఏమి
నీళ్ళు తాగ ఒకేసారి.
సర్లే తేపు, నిల్లే తేపు.
మన సంగతి జారని జారిని
ఇగో. సో ఫ్రెండ్స్, ఇంకా ఇంకొకటి ఒక్కొక్కటి అయితే అందిస్తాను తనకైతే ఏమేం కావాలో మళ్ళీ ఏంటో. ఇగో చాలా దుమ్ము పారిపోతే అబ్బా, దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ మామూలు దుమ్ము కాదు.
ఇల్లు ఓపెనింగ్ పడింది. ఇవి దుమ్ము మాత్రమే కొడదాం, ఇటు లోపల ఏం వాడలేదు.
ఇగో
ఓ మామూలు దుమ్ము కాదు,
ఇగో ఎక్కినాను ఏమైనా పని ఉంటే చెప్పు. మళ్ళీ మళ్ళీ పైకి ఎక్కినాక బల్లి ఉంది, బల్లి నల్లి దుమ్ము ఉంది, దుమ్ము అంటే నేను ఎక్కను.
దుమ్మల్లా కాదు. అమ్మా నిజమంటే ఎంతలా బల్లి ఉన్నది.
అవు ఫ్రెండ్స్, ఇక్కడ ఉండు ప్రేమల మాట్లాడదాం దాంతోనే. బల్లి గారు చెప్పండి, మీరు ఎందుకు మా ఇంట్లో ఉండడానికి గల మెయిన్ రీజన్ ఏంటి చెప్పండి.
ఈ ఫోటోలు ఏమన్నా దుమ్ము కొట్టాలా ప్రేమలా?
మరి ఫోటోలు కిందకి తీసిస్తే నేను ఒక బట్టతో ఒట్టి బట్టతో నీట్గా చేస్తాను. ఫస్ట్ ఆడంతా దుమ్మంతా ఈ చాట్లోకే ఎత్తు, కిందకి వేస్తే మరి బండ్లల్లో అవుతుంది.
మరి ఇప్పుడు ఏం చేయాలంటావు?
ఆడే నీట్గా ఒక నుంచి నొక్కుంటూ వస్తావా లేకుండా నేను ఎక్కుదునా? ఇట్లా ఎక్కుతాను నేను సోకేస్ నుంచి ఎక్కుతా.
ఎక్కి కింద పడి కాలు ఇరిగితే అప్పుడు ఉంటుంది.
ఈ ఫ్యాన్ కూడా నీట్గా చేయలేరా?
ఫ్యాన్ కూడా ఫ్రెండ్స్ దుమ్ము పట్టిపోయింది ఇగోండి మొత్తంగా. ఈ దుమ్ము కూడా క్లీన్ చేస్తానులేండి ఇప్పుడు నేను. గాలి కూడా రావట్లేదు, వస్తుంది కానీ ఇంకా కొంచెం ఎక్కువ వస్తుంది క్లీన్ చేస్తే.
ఇది బెడ్రూమ్లో అది ఆడ మీ అమ్మలు వండుకునే కాడ ఈడ అన్ని 3 ఫ్యాన్లు క్లీన్ చేద్దాం ఈరోజు.
అన్నీ క్లీన్ చేస్తలే.
ఈ స్టూల్ బాడీ తెచ్చుకున్నాం చూడండి. ఒక మాటలో చెప్పాలంటే ఆ బాడీ కూలి గొంటు చేయలేమా నువ్వు? లే మరి ఇస్తున్నా మరి.
రైట్ చేట రైట్.
నిజంగా పెయింటింగ్ కొట్టే వాళ్ళు పైన కొట్టలేరు చూడు ప్రతాపు,
ఇక్కడ ఇది ఒక్క ప్యాచ్లో మాత్రం మర్చిపోయినారు ఫ్రెండ్స్, పాపం మర్చిపోయారు.
మర్చిపోయారే. లోపల కూడా మర్చిపోయారా?
మనం కొట్టేదాన్ని నెక్స్ట్ టైం ఏం చేస్తాం, మళ్ళీ తప్పదు కదా. సో ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే ఇట్లా పండుగలు వస్తే నాకు నా చిన్నప్పుడు ఈ రోజులు గుర్తొస్తాయి అనమాట. అంటే మా అమ్మ ఇందిరమ్మ రూమ్లు అంటారు కదా, ఇందిరమ్మ పరిపాలన అప్పుడు ఉన్నప్పుడు అందరికీ రూమ్లు ఇచ్చిందనమాట. ఆ రాయితో కట్టి మట్టి బంక మట్టితో కట్టిన ఇల్లు అనమాట. సో ఇస్తే మా అమ్మ ఎక్కడెక్కడ ఏమైనా ఎలుకలు బొక్కలు పెట్టింటే వాటికి బంకమట్టి కొంచెం పేడ, ఆవు పేడ వేసి బొక్కలు ముచ్చి, సో సున్నం అనమాట. అప్పుడు సున్నం, రాళ్ళ సున్నం అమ్మేటోళ్ళు. దాన్ని ఉడకబెట్టి బాగా ఉడికి ఉడికి మెత్తగైన తర్వాత చల్లగైన తర్వాత మళ్ళీ ఒక దాంట్లోకి వేసుకొని కలుపుకొని తీను పెట్టేదనమాట, గర్రని ఎలా తీను. అంటే నిజంగా ఇంత కష్టపడి బ్రతికినారు అనిపిస్తుంది అప్పట్లోనే. ఇప్పట్లో బ్రతకడానికి 100 మార్గాలు, కానీ అప్పట్లో చాలా కష్టాలు కూడా బ్రతికినారు. మా అమ్మ పెండాలకి ఇలా తీను పెట్టుకొని వచ్చేది, ఎక్కడ బొర్రలు ఉంటే అక్కడ వచ్చేసి. బట్ ఈరోజు సో దేవుని దయ వల్ల, సో మీ ప్రేమ వల్ల చిన్న ఇల్లు అయినా సరే మంచిగా హ్యాపీగా ఉంటున్నాము. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది మొత్తానికి ఇటువంటి క్రిస్మస్లో.
మా అత్త కూడా చాలా సంతోషిస్తుంది అనమాట, ఇల్లు బాగా కట్టించుకుంటుమి, ఇల్లు బాగుంటేనే లెక్క, ఎక్కడైనా పోయినా మన ఇంట్లోకి వచ్చి మనం ధైర్యంగా వచ్చి పండుకుంటాము అని.
పెద్దలు కూడా అంటారు కదా, ఎన్ని దిక్కులు తిరిగి వచ్చినా తిరిగి వచ్చినానికి ఒక గూడు ఉండాలిరా అంటారు. గూడు అంటే ఇల్లే, నిజమే.
అబ్బో నీ బట్టలలో దుమ్మైనా చూడబ్బా.
అవుతాయి మంచిగా తీసి ఎవరైనా పాడైపోయినాక తీస్తారు, మంచిగా తీసి ఇచ్చింది ఈరోజు తనే ఉతకాలి ఈ షర్ట్ని.
ఉతుకుతా ఉతుకుతాలే,
ఫ్రెండ్స్ ఇదిగోండి, వాటర్ లేకుండా నీట్గా అయితే కడిగేసినాను. ఈమె అప్పుడే పనిలోకి వెళ్ళింది, జాగ్రత్త.
నన్ను కిందే ఉండాలే, నువ్వే జాగ్రత్త ఉండి క్లీన్ చేయి
ఎస్ ఇగోండి, దానికి బ్యాటరీ లేదు, బ్యాటరీ కావాలి. ఇటు పైన అంటే అప్పుడు కొంచెం ఇటు దుమ్ము ఉంది ఉంది అట్లా ఉంది.
అంటావా?
రైట్. సో దీని మీద ఉందన్నమాట. సో ఇలా అనేస్తే సో ఇదిగోండి పోతుంది.
అంతే కదా.
నువ్వు స్టూల్ వేసుకున్నావు, ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు పైన పడేసుకున్నావు. లే తొందర ఫోటోలు అన్నీ తీసి 4 ఫోటోలు నీట్గా అయితే తుడిచేసి ఒట్టి బట్టతో తుడిచి అక్కడే పెడదాం. అక్కడ అంతా ఇల్లరు కూడా కొట్టేనే, కానీ ఫోటోలకి దుమ్ము ఉండదు. తీసిస్తావా తొందరలే?
స్టూల్ జరుపు.
ఆడబెట్టు, తర్వాత 4 ఇతు
అట్లానా?
మడసంగా.
జాగ్రత్తనే. అయ్యో బల్లి. అయ్యరక్క మా ఫ్యామిలీ. ఇంకా తర్వాత అక్కడికి వెళ్ళని తీస్తలేదు. ప్రస్తుతానికి నువ్వు ఈ 3 ఫోటోలు తీసుకోను.
బరువనేం కదా.
ఇగో
ఇది వచ్చేసి మా ప్రశస్త బర్త్డేకి అనమాట. ఇంకా మా ఇల్లు ఓపెనింగ్ కూడా కాలేదు. మా వినోదప్పల వాళ్ళ ఇంట్లోనైతే కేక్ కోసి, కానీ మా ప్రైజ్ ఇంకా అప్పుడు పుట్టలేదు, కడుపులోనే ఉండే మా చిన్న తల్లి.
మీ మన చిన్న తల్లి కడుపులో ఉంది, వాళ్ళ చిన్న తల్లి కూడా కడుపులో ఉన్నట్టుంది కదా, లేదా?
యాలేదు, ఇంకా లేదు.
ఇంకా లేదా అప్పుడు?
మా ఐరా ఎబ్రికి ఒక 2 రోజులు అయింటుందని పేరు పెట్టించి అంతే. ఇంకా తర్వాత ప్రశస్త బర్త్డే జరిపామన్నమాట. ఈ ఇంట్లో అంటే మా పాత ఛానల్ చూసేవాళ్ళు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది,
తెలుసులే అప్పుడే అందరూ మన మొదటి సబ్స్క్రైబర్లు అందరూ సీనియర్స్ తెలుసు, కానీ కొంతమంది తెలియదేమోలేని దగ్గర పెట్టేస్తా.
తెలియదేమో అందుకనే చెప్తున్నా. ఇంకా నీటి తుడుస్తాను.
అదేదో ఇంతకంటే అది
ఇందాక ఐరా ఫోటో తుడిచాను, ఐరా ఫోటో ఇస్తాను.
ఫస్ట్ ఎరకనే క్లీన్ చేసినావా?
ఐరాకనే క్లీన్ చేసాను, చిన్న పాపతో నుంచే మొదలు చేసాను. ఇంకా
అంతే. ఎస్ ఇదిగోండి అబ్బా మా ఐరక్క, మా ఐరక్కనే రెడీ అయింది ఫస్ట్. సో మా ఐరక్కనే తగిలించేస్తాను పైన.
ఈసారి ప్రతాపం మన ఫ్యామిలీ అందరూ నలుగురు ఒక ఫోటో దిగుదాం ప్రతాపం.
అమ్మయ్య మా ఐరక్క రెడీ. నెక్స్ట్ ఏమంటివి?
ఈసారి ఫోటో దిగుదాం అంటే నేను, ప్రశస్త, ప్రిన్సి, నువ్వు, నాను నలుగురు దిగుదామండి.
ఇంకెన్ని ఫోటోలు దేనికి? అట్లాంటివే? ఓకేలే
అంటే చిన్న ఉన్నప్పుడు మేము ఇట్లుంటాం చూడే అని గుర్తొస్తుంది మన పిల్లలకి.
సరేలే, అయిపోయిందా?
మా అమ్మ ఒక్క ఫోటో కూడా దింపలేదు నన్ను.
అందుకే నేను కూడా అడ్డగా ప్రబ్లా నిన్న మన పిల్లలకు లిప్స్టిక్ కొడితే మీ అమ్మ ఒకరోజు లిప్స్టిక్ కొట్టింది.
అవును మరి, అంటే అప్పుడు కాలం ఏమో కానీ నాకు ఈ కోపం వస్తుంది చూడు ఏ పటం.
అబ్బా ఫ్యామిలీ అందరూ వచ్చేసినాం సెకండ్. ఇది ఇక్కడనే కదా ప్రమీల, ఇది ఇక్కడ కదా? ఓకే
మంచిగా నువ్వు మా సంగ పెట్టు,
జాగ్రత్తనేలే అమ్మా. ఏం బాబు నేను కూడా ఉన్నానులేండి ఇందులో. ఇదిగోండి నేను లేను కదా, ఫోటో ఎవరిని ఇరగొడతాడు అన్నికే ఏందో. ఒక్క నిమిషం. రైట్.
పగలు కొట్టేవు గ్లోరం మంచిగా స్టిక్కీలు.
అండ్ ఈ ఫోటో వచ్చేసి మాకు చాలా సంవత్సరాల క్రితం అనమాట.
ఏంది ప్రేమలో పడతలేవు?
ఏ నువ్వు మన సంగం పెట్టలేదు చూడు.
ఈ ఫోటో అక్కడ రావాలా, ఆ ఫోటో ఇక్కడ రావాలా? అంటే ఇది మా గ్లోరీ రాఖీ కట్టింది కదా, సో అప్పటి నుంచి తనే ఓన్గా మాకు గిఫ్ట్గా ఇచ్చింది అనమాట. ఇది తనే చేయించి మాకు తెలియకుండా సర్ప్రైజ్ గిఫ్ట్ అదే.
ప్రశస్త కూడా గింతుంది, గింతే ఉండవు బుడ్డు పాప.
ఇగోండి, సో ఇక్కడ మా ప్రశస్త చూడండి చిన్నగా ఉండింది ఫ్రెండ్స్. ఇదిగోండి కిచెన్లో టైల్స్ అంతా కూడా క్లీన్ చేస్తుంది అనమాట. సో మెత్తటి పీస్ తీసుకొని
తిక్కితే నీట్గా ఉంటాం. ఇంకా మనమేం ఇప్పుడేం కిచెన్లో వంట చేసేయలేదు, పండగ అప్పుడు మాత్రమే చేద్దామని కడిగి పెడుతున్నాను. ఇంకా పండుగ ఒక వారం ఉందిలే కానీ నేను ముందరే క్లీన్ చేస్తాను. ఇంకా మాకు హోటల్లో పని ఈడు పని బిజీ బిజీ అవుతుంది కదా అని.
చెయ్యి చెయ్యి చెయ్యి. ఇంక దగ్గర దగ్గర 2 అవర్స్ పైన అయింది ఫ్రెండ్స్. ఇంకా అట్లనే వర్క్ చేస్తూనే ఉన్నాము. ఈ తిని ఇక్కడ తిక్కడం అయిపోతే నేను పక్కన తిక్కాలంట, నాకు కూడా పని పెట్టేసింది ఆల్రెడీ.
గాడే తాజ్మహల్ షేప్ ఉండదు కదా, ఆడ దిక్కు నాకు అందదు.
తాజ్మహల్ చేయమంటుంది చూడండి. అన్నమంది తిను మరి, టైం అయింది కదా.
తిందాం తిందాంలే. ఇది ఒకటే కిచెన్ ఒకటే కడిగేది అయిపోయిందని తిని నేను సామాన్లు తిక్కుతాను, లోపల బెడ్రూమ్ ఒకటి సర్దును అంతే.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇగోండి ఒక మంచం అంతా కంప్లీట్ అయిందనమాట. మళ్ళీ అండ్ సెకండ్ మంచం కూడా రెడీ అయింది తల్లి పెట్టడానికి.
ఇంకా దండిగుండాయి అవన్నీ కడగల్లా, బయట టైలీస్లోటే కడగ నీ పని అది ఒకటే. ఇంకా నన్ను ఇవన్నీ తిక్కి నన్ను అన్నీ బాగా
ఇంకా యాక్చువల్గా ఇన్ని అయినా కూడా ఇంకా సగం సగం కూడా అయిపోలేదనమాట. ఇంకా ఇంకా సగం ఉన్నది చూడండి ఇక్కడ. ఇగోండి ఎన్ని, ఇగోండి పాపం ఇంకా ఇన్ని ఉన్నాయి. ఇగో ఇవన్నీ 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 ఇవన్నీ
అవ్వ ఏమంటది నా బాధ చూడలేక తెలుసా, నన్ను ఇవన్నీ క్లీన్ ఇక్కడ దెబ్బ పాప నన్ను ఇక్కడ కూర్చొని కడుగుతాను అంటది. లేలేవా సగం అయిపోయావులా అని నానంటే అసనం ఏమంటది, సగం ఏడైపోయావా ఇంకా ఉండవా అని.
సగం కూడా అయిపోలేదు.
పెద్ద పెద్ద డేగిసాలు అన్నీ కడిగి బార్లేస్తే, ఈ డేగిసాలు కడిగి బార్లేస్తే దీంట్లో చిన్న చిన్న గ్లాసులు గిన్నెలు అన్నీ దీంట్లో
అయినా అప్పుడే చూడండి 2 మంచాలు నిండినాయి. ఇంకా ఇలా చల్లబడితే చలి పెడుతుంది, ఆల్రెడీ చలి పెడుతున్నట్టుంది. ఇగోండి ఇంక సాయంత్రం అవుతుంది.
టీ ఒకటి తేప టీ తాగుతాను.
టీ తాగాల, చాలా కష్టపడుతుంది పాపం. టీ అడిగింది ప్రమీల అయితే తనకు టీ అయితే ఇవ్వాలి. ఇంకేం చేస్తాం, పొద్దు నుంచి రెస్ట్ లేకుండా అనమాట. నేను కూడా చేసినంత వరకు చేశాను కానీ అండ్ హోటల్ కాబట్టి వచ్చేసాను ఇంకా. సో హోటల్లో టీ అయితే చేసేసాను. ఇంకా రెండు మేనేజ్ చేయాలి కాబట్టి మనం అన్నీ మేనేజ్ చేయాలి. ఇంకా మళ్ళీ 7 అవుతుంది, 7:30 అవుతుంది, 8 అవుతుంది. అయిపోయేలోపు చాలా మొత్తం ఉన్నవన్నీ తీపిచ్చింది అనమాట. అన్నీ తీసేసినాను, కొన్ని గోడలు కడిగేసినాము. సో ఇంకా తను కడిగితే మళ్ళీ ఎంత టైం పట్టుకుంటుందో చూడాలి. అంటే వచ్చి మళ్ళీ గ్లోరీ కానీ మా వాళ్ళు కానీ ఇబ్బంది పడతారని చెప్పేసి తనైతే ఇంకా తనొక్కతే కష్టపడుతుంది. ఫ్రెండ్స్ ఇంకా నైట్ అయితే అయిందనమాట. ఇంకా కొనసాగుతూనే ఉంది. 2 మంచాల పాత్రలు అన్నీ తోమింది, పైన పెట్టేసాము. అది పైన క్లీన్ చేసేసినాము ఇంకా. సో ఈ పైన క్లీన్ చేసి అండ్ మళ్ళీ ఇప్పుడు ఏంటి ఇవి కడగాలంట కొంచెం బాగాలేవు, ఖచ్చితంగా టీకి వచ్చినారా ఇవైతే కడిగేద్దాం.
శేషంశనమ్మావు
ఇప్పుడైతే క్లీన్ చేసేస్తాను. ఇంకా లైట్లు పడినాయి, మొబ్బు అయిపోయింది, పూర్తి చీకటి పడింది. నువ్వే టీ పోసిరాపో, నేను అందులో అట్లా తడుపుకుంటా.
నిల్లే ఫస్ట్ నాంతది.
సరేలే నువ్వు మళ్ళీ.
ఫ్రెండ్స్ ఆ టైం అయితే 9:30, 9:30 అయిందనమాట. ఇప్పటికి ప్రమీల నేను రెడీ అయితే ఇప్పుడు భోజనానికి కూర్చున్నాం మేమైతే. సో ఇంకా అన్నం తినిన తర్వాత అయితే మేమైతే మాట్లాడతాము. సో అన్నం చాలా ఆకలిగా ఉంది, అంటే వర్క్లో పడి ఇంకా సరే వీడియో కూడా తీయలేదు ప్రమీల్ని, ఆ దుమ్ము దుమ్ము అంతా పడి చాలా ఇబ్బంది అయింది కాబట్టి. సో భోజనం అయితే తినిన తర్వాత అయితే మాట్లాడుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, భోజనం చేద్దాం రండి అబ్బా. మేమైతే భోజనం చేస్తున్నాం ఇంకా. సో త్వర త్వరగా అయ్యే పని అనమాట. ఎగ్ కర్రీ అలా చేసి పారేసింది ప్రమీల అయితే. ఇంకా వేడి వేడి అన్నం అనమాట. సో ఈ టైంలో ప్రమీల స్నానం చేసి నేను రెడీ అయ్యే లోపల ఇంత టైం అయింది.
ఇంకా తిందాం రాండి ఫ్రెండ్స్. నేనైతే కోడిగుడ్డు కూర ఇంకా అన్నం అయితే చేశాను అనమాట. తొందర అవుతుంది, ఎప్పుడైనా కానీ టైం అయినప్పుడు చేస్తే తొందర టైము యూజ్ అవుతుందని నేను కోడిగుడ్డు ఇంకా అన్నం అయితే చేశాను అనమాట.
వేడి అన్నము అలాగే కోడిగుడ్డు కూర అనమాట. ఎందుకంటే మాట్లాడే పరిస్థితి కూడా తనకు చాలా ఇబ్బందిగా ఉంది, చాలా కష్టం అనమాట వర్క్ ఈరోజు అయితే హెవీగా ఉండింది. ఇంకా నైట్ అయింది, టైం అయితే 10 అయింది, 15 నిమిషాలు కిందనే టైం 10 అయింది వచ్చేటప్పుడు. సో ఇంక ఈరోజు నిజంగా ప్రమీల మాత్రమే 100%లో తను 70% మంచి వర్క్ చేసింది, ఒక 30% నేను చేసింటాను
ప్రతాప్ కూడా బాగానే చేసినారులేండి, ఎందుకంటే హెల్ప్ చేసినందుకే తొందర అయిపోయింది.
గట్టిగా.
ఇంకా ప్రతాప్ నేను కింద అందిన కాటికి నేను క్లీన్ చేస్తే పైన అంతా ప్రతాపే క్లీన్ చేసినాడు. ఈ సంవత్సరం అయితే గట్టిగా మేమిద్దరమే ఇల్లు నీట్గా శుభ్రంగా చేసినాం నిజంగా.
అదొకటి ఫ్రెండ్స్, ఓన్లీ సామాన్లు కాదు, పొద్దున్న బట్టలు క్లీన్ చేసిందా, అండ్ మళ్ళీ ఏంది గోడలు ఎక్కడైనా మరకలు ఉంటే గోడలు కడిగిచ్చింది, పైన అది సజ్జ మీద నీట్గా చేసి మళ్ళీ సైడ్ మీద మళ్ళీ తేమతో తుడిచిన, అండ్ మళ్ళీ గోడలు ఎక్కడైనా మరకలు ఫ్యాన్లు ఆడి ఏదైనా మరకలు చిట్లుంటే మళ్ళీ ఫ్యాన్లు రెండు క్లీన్ చేసి పక్కన గోడలు అనమాట, ఫ్యాన్ పక్కన గోడలు క్లీన్ చేసినాము.
సరే సన్ సైడ్ తడి బట్టతో నీట్గా.
అండ్ అలాగే కింద 2 సార్లు ఇంకా తను బండలు దిక్కేసింది, మాపేసేసింది. ఇంకా మళ్ళీ సామాన్లు అంటారా, ఇంకా చూశారు కదా వామ్మో, అందరూ పొలాలకు వెళ్ళి వచ్చేటోళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఏమమ్మా ఏంది పెళ్ళి కూడా ఇన్ని ఉండవు కదమ్మా అంటే, తీసిందమ్మా మళ్ళీ అన్ని సంవత్సరాల కొద్ది ఉన్నవన్నీ తీసింది ప్రమీల అని చెప్తుంది నేను కూడా. సో ఎందుకంటే పండుగ కదా, సో అన్నీ క్లీన్గా ఉంటేనే మంచిగా ఉంటుంది. సో మనం మళ్ళీ ఎప్పుడు చేసుకోలేం, ఎందుకంటే కష్టపడేటప్పుడే పడాలి, మధ్యలో చేసుకుందామంటే అంత పెద్ద పని తడుకోలేం. సో పండుగ కాబట్టి ఖచ్చితంగా చేసుకోవాలని అనుకునే చేసిందనమాట. భోజనం కూడా సరిగా తినలేదు మధ్యాహ్నము, ఎందుకంటే అయిపోవాలి అయిపోవాలని అంత కష్టపడి చేస్తే కూడా రాత్రి 8:40కి అయిపోయిందనమాట. సో ఒక 20 నిమిషాల్లో 25 నిమిషాల్లో వంట చేసేసింది. సో తిని పైకి వచ్చేపటికి ఈ టైం అయిందనమాట. సో
ఇంకోటి ఏమంటే మా అత్తకైతే ఫోన్ చేసినాము.
అవును,
మా అత్తకి ఏం చేస్తున్నావు ఈ టైం అప్పుడు అంటే, నీళ్ళు పోసుకున్నా లత, ఇంకా నీళ్ళు కాగుతున్నాయి అంటే, ఏమి పొగలంతా ఏం చేస్తారు అని ఇల్లు క్లీన్ చేస్తామంటే, ఏం మామూలు ఇల్లరు కొట్టుకొస్తారా అంటే, యా లేదత్త ఇల్లంతా కడుక్కోస్తామంటే, అయ్యో ఇల్లంతా కడుక్కొస్తారా అనకాశ అంటే, నాను నీ కొడుకు ఇద్దరు క్లీన్ చేస్తామంటే, మమ్మ వచ్చినాక చేస్తుంటాం కదా ఇద్దరు కలిసి అని, ఇంక లేదులే చేస్తామి అనకాశ అంటే, యాదలో నేను వచ్చినాక పని తప్పించేవాను మా అత్త.
సో వాళ్ళకి తప్పియాలనే చేసింది ప్రమీల, ఎందుకంటే కష్టపడి వస్తారు మళ్ళీ ఇక్కడికి వచ్చినా కూడా ఇబ్బంది అని. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ప్రమీల ఎక్కువ మాట్లాడాలని కూడా మాట్లాడలేదు, ఎందుకంటే ఎక్కిళ్ళు పట్టినాయి.
ఇంక నేను అన్నం అరగలేదు. సరేనా? అండ్ డైలీ వ్లాగ్స్తో ఖచ్చితంగా వస్తూనే ఉంటాము. సో ఖచ్చితంగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ ఈరోజు మాత్రం దాన్ని తలుసుకుంటే నిద్ర కూడా రాదు, మర్చిపోవాలి, హ్యాపీగా పడుకోవాలి. సరేనా? అండ్ నెక్స్ట్ రేపు ఏం ప్లాన్స్?
రేపు ఏం ప్లాన్స్ లేవు ఇంకా. ఇంకా అన్ని ఆ ఇంట్లో పని అంతా అయిపోయింది కదా. రేపు అయితే ఇంకా డోర్ కర్టన్లు గవి మాత్రమే ఉతుక్కుంటాను. ఒక 2-3 రోజులు అయిన తర్వాత ప్రతాపు నేను ఇంకా బట్టలు బెడ్షీట్లు ఉతికేస్తాం.
అయితే ఇంకా 2 గంటలు ఉన్నాయి ముందు, తప్పదులేండి. సరేనా ఫ్రెండ్స్, మరి ఒక మంచి వీడియోతో మంచి లాగ్తో ఖచ్చితంగా మీ ప్రేమతో ఎప్పుడు మిమ్మల్ని కలుసుకుంటూనే ఉంటాము. అంతవరకు అందరికీ bye friends, bye bye.
Bye bye bye.